ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అత్యాచారం కేసు గురించే చర్చ సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు జానీ మాస్టర్ కు గోల్డెన్ టైమ్ నేషనల్ అవార్డు గెలుచుకున్నాడు పెద్ద సినిమాలకు ఒక్క పాటకు లక్షల్లో పారితోషికం తీసుకుంటున్నాడు తెలుగు తమిళ్ కన్నడ హిందీ పరిశ్రమల్లో జానీ మాస్టర్ కు ఎమ క్రేజ్ ఉంది అయితే ఈ జానీ మాస్టర్ బయట నిధులు చెబుతూ ఉంటాడు ఎంతలా అంటే మనోడు స్టెప్పుల మాదిరిగానే ఉంటాయి రాంగ్ స్టెప్పే వేయినట్లుగా పొలిటికల్ ఎంట్రీ కూడా ఇచ్చాడు జనసేన తరఫున ప్రచారం చేసి అద్భుత అనేలా స్పీచ్ దంచేశాడు మనోడిని పవన్ కళ్యాణ్ కూడా పలు సభల్లో తెగ పొగిడారు కట్ చేస్తే అత్యాచారం కేసు ఎంతలా అంటే మనోడు అత్యాచారాల్లోనే గలీజ్ మాస్టర్ అని తేలిపోయింది తెలియాలి కదా కదా కుట్ర అని అనుకుంటున్నారు అంటుంటారు కూడా అసలు పెళ్ళై పెద్ద పెద్ద హీరోలకు చేస్తున్నప్పుడు నవరంధ్రాలే కాదు కామపు కోరికలను కూడా ఇంట్లో పెట్టుకుని రావాలి కెరీర్ మీద ప్యాషన్ ఉన్నప్పుడు జాగ్రత్తగా మసలుకోవాలి ఎందుకంటే జానీ మీద సదరు అస్టెంట్ చేసిన ఆరోపణలు చాలా దారుణంగా ఉన్నాయి పోలీస్ ఫిర్యాదులో రాసిన వివరాలు చూస్తుంటే మతి పోతుందని చాలా మంది ఆవేదన వ్యక్తం చేశారు జానీ మాస్టర్ కి ఆ సదరు అమ్మాయి డి ద్వారా పరిచయం అయింది ఆ తర్వాత డికి జడ్జిగా వచ్చిన జానీ మాస్టర్ ఆ అమ్మాయి అసిస్టెంట్ గా ఉంటానంటే తీసుకున్నాడు రెండు వేల తొమ్మిదిలో కొరియోగ్రఫర్ గా కెరీర్ మొదలు పెట్టిన జానీ మాస్టర్ వేగంగా ఎదిగాడు ఇక ఆ అమ్మాయి వీడియోలు కూడా లక్షల మంది చూశారు మనం ఇక్కడ పేరు చెప్పుకోకూడదు ఎందుకంటే మనోడు చేసిన కంపు పనికి తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి ఆ అమ్మాయి మైనర్ గా ఉన్నప్పుడే లైంగిక దాడి చేశాడనే ఫిర్యాదు కూడా ఉంది దీంతో ఈ కేసు మరింత డీప్ గా వెళ్లే ప్రమాదం ఉంది నార్సింగి పోలీస్ స్టేషన్ అధికారి హరికృష్ణారెడ్డి తెలిపిన వివరాల ప్రకారం వరుస అత్యాచారం బెదిరింపు గాయపరచడం లాంటి తీవ్రమైన కేసులను నమోదు చేశారు మాకు రాయదుర్గం పోలీస్ స్టేషన్ నుంచి ఒక జీరో ఎఫ్ఐఆర్ రావడం జరిగింది అక్కడ ఒక ఇయర్స్ జైజ్ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన కొరియోగ్రాఫర్ ఎవరైతే జానీ మాస్టర్ ఉన్నారో ఆయన ఆమె సెక్చువల్ గా అబ్యూజ్ చేసినట్టుగా థ్రెటనింగ్ చేసినట్టుగా వర్క్ ప్లేస్ లో థ్రెటన్ చేసినట్టుగా సెక్స్వల్ అబ్యూజ్ చేసినట్టుగా మాకు ఇరవై ఫర్ అది మాకు ఇక్కడికి రావడం జరిగింది మాకు ఇక్కడ నిన్న మేము కూడా ఇక్కడ ఫైర్ చేస్తాము దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము యాజ్ పర్ ఇన్వెస్టిగేషన్ వచ్చిన ఎవిడెన్స్ని బట్టి ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాము దీంట్లో విక్టిమ్ ఎవరైతున్నారో విక్టిమ్ ఎగ్జామిన్ చేయాల్సి ఉంది ఎవిడెన్స్ కలెక్ట్ చేయాల్సింది యాజ్ పర్ ఎవిడెన్స్ కలెక్టెడ్ ఎవిడెన్స్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ప్రొసీడ్ అవుతాం అదే వర్క్ ప్లేస్ లో సైన్స్ సెక్స్వల్ అబ్యూస్ చేసినట్టుగా తర్వాత థ్రెటింగ్ చేసినట్టుగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాన్ని బేస్ చేసుకుని మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం మీరు సంప్రదించే ప్రయత్నం చేశారు చేస్తారు అటువంటి అన్ని మాస్టర్ కానీ యువతి స్టేట్మెంట్ ఏమైనా రికార్డ్ చేస్తాం అది ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ముందుగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకొని ఆ ఎవిడెన్స్ బేస్ చేసుకొని ఏముందో ఫర్దర్ గా ప్రొసీడ్ అవుతుంది మాస్టర్ కాంటాక్ట్ చేసే ప్రయత్నం లేదు ఇచ్చే ఎవిడెన్స్ ని బట్టి ఆమె స్టేట్మెంట్ ని బట్టి ఏముంది అండి వచ్చిన ప్రెసెంట్ లేని అని చెప్తున్నారు అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నా వస్తానని చెప్తున్నారు చేస్తాం చేస్తున్నారు అసలు ప్రొసీజర్ ఏముందో అది చేస్తాం అతనితో కలిసి పనిచేస్తున్నప్పుడు పదే పదే షూటింగ్ లొకేషన్స్ లో వేరువేరు ప్రాంతాల్లో అత్యాచారం చేశాడని ఫిర్యాదులో రాసింది యువతి ఇక ఇది అత్యాచారం చేసుకోవడంతో పేరును పోలీసులు తెలపలేదు ఆమె ఐడెంటిటీని కూడా చెప్పొద్దని మీడియాకు తెలియజేశారు ఫిర్యాదులో జానీ మాస్టర్ అరాచకాలను రాసుకొచ్చింది ఆ యువతి తనను కాదని ఎదగొద్దని బెదిరింపు దాడికి కూడా పాల్పడ్డాడని ఫిర్యాదులో ఆరోపించింది యువతి కొద్ది రోజుల క్రితం నన్ను బెదిరించాడు నాకు కొన్ని ప్రాజెక్టులు వస్తే లొకేషన్కి వచ్చి వాటిని కూడా అడ్డుకున్నాడు తనకు ఛాన్స్ ఇవ్వలేదు నీకు సినిమా అవకాశాలు రాకుండా చేస్తానని బెదిరించాడు ఆగస్టు ఇరవై ఎనిమిదిన మా ఇంటి ముందు అనుమానిత పాలసల్ను కొంతమంది దుండగులు వేసిపోయారు ఫోన్ లో జానీ బెదిరించాడు అని రాసుకొచ్చింది ఆ యువతి ఇక ఈ సదర యువతి రెండు వేల పంతొమ్మిది నుంచి జానీ మాస్టర్ తో పనిచేస్తుంది అప్పటికి ఆమె వయసు కేవలం పదహారు ఏళ్లు మాత్రమే తన దగ్గర అసిస్టెంట్ జాయిన్ ఆమెకు ఆఫర్ ఇచ్చాడు ఫిర్యాదు చేసిన యువతి కాకుండా మరో ఇద్దరు అసిస్టెంట్లు కూడా ఉన్నారు అయితే ఓ హోటల్ రూమ్ లో ఆమెపై లైంగిక దాడి చేశాడు బయటకు చెబితే నీ కెరీర్ నాశనం చేస్తాను నా సంగతి తెలియదని బెదిరించాడు అంతేకాదు చాలా సార్లు షూటింగ్ లొకేషన్స్ లో కూడా వేధించాడు వేరే వారి ముందు కూడా చేతులు వేయడం అసభ్యంగా ప్రవర్తించడం చేసేవాడు ఇక వ్యాన్ లో ఒంటరిగా ఉంటే వచ్చి రాగానే ఫ్యాంట్ విప్పి శృంగారంలో పాల్గొనాలని బలవంతంగా అత్యాచారం చేసేవాడు చెప్పినట్లు వినకపోతే కొట్టేవాడు మా ఇంటికొచ్చి కూడా నాపై దాడి చేసి మా ఇంట్లోని వస్తువులను నాశనం చేశాడు అతని భార్య కూడా ఇంటికొచ్చి నా భర్తను బదిలేసి ఎలా వెళ్తామని దాడి చేసిందని ఆరోపించారు ఆమె అయితే తాము ఎవిడెన్స్ కోసం విచారణ చేస్తున్నామని ఎస్ఐఓ జాతీయ మీడియాకు తెలియజేశారు ఇండియన్ ఎక్స్ప్రెస్ లో ఆసక్తికరమైన రిపోర్ట్ చూస్తే జానీ మాస్టర్ లైఫ్ కావడం కనిపిస్తోంది సదర్ యువతపై అత్యాచారం జరిగినప్పుడు ఆమె మైనర్ ఈ కేసులో పోక్సా కేసు పెడతారా అంటే విచారణ చేసి తర్వాత చెబుతామన్నారు డీసీపీ శ్రీనివాస్ ఇప్పటికే సదర్ ఇరవై స్టేట్మెంట్ కూడా రికార్డు చేసినట్లు పోలీసులు చెప్పారు అయితే మొదట పోలీసులకు జానీ మాస్టర్ అందుబాటులోకి రాలేదట ఇక ఈ విషయంపై ఒక్కొక్కరుగా నోరు వెపుతూ ఉన్నారు సింగర్ చినమయ్యి శ్రీపాద సంచలన ఆరోపణలు చేసింది జానీ మాస్టర్ ఆ అమ్మాయి మైనర్ గా ఉన్నప్పటి నుంచి కూడా లైంగికంగా వేధిస్తున్నాడు ఆమెకు దేవుడు శక్తినివ్వాలి ఈ కష్టకాలంలో తోడుండాలని కోరుకుంటున్నట్టు లో రాసుకొచ్చారు ఆమె తన ఇన్ఫ్లుయెన్స్ ను ఉపయోగించి మంచి సినిమా అవకాశాలను జానీ మాస్టర్ అడ్డుకుంటున్నట్లుగా కూడా ఫిర్యాదులో రాసింది ఇటు కెరీర్ పరంగా ఇటు వ్యక్తిగతంగా శారీరకంగా జానీ మాస్టర్ తీవ్ర ఇబ్బందులకు గురిచేశాడని ఆమె పోలీస్ అధికారుల ముందు వాపోయిందట మరోవైపు ఫిలిం చాంబర్ కూడా స్పందించింది జానీ మాస్టర్ ను తాత్కాలికంగా కొరియోగ్రఫర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పదవి నుంచి తప్పించనున్నట్లు సమాచారం తాము విచారణ చేస్తున్నాం ఇద్దర స్టేట్మెంట్లను తాము విన్నాము అన్ని వివరాలు తెలిసిన తర్వాత చర్యలు తీసుకుంటామన్నారు చాంబర్ పెద్దలు తమ్మారెడ్డి భరద్వాజ నటి ఝాన్సీ అసలు ఏంటి వివాదం అనే దానిపై టాలీవుడ్ సర్కిల్లో తెగ చర్చ జరుగుతోంది జానీ మాస్టర్ పరిధి దాటి ఆ యువతతో వ్యవహరించాడనే కామెంట్స్ వినిపిస్తున్నాయి ఆ అమ్మాయితో ఫోటోలు చూసిన జానీ మాస్టర్ తన పరిధికి మించి ఒంటిపై ఇచ్చాడు సదర యువతి ఒప్పుకున్నా మనసులోని బాధ తెలియదు పైగా వయసులో చిన్న నలభై ఏళ్లు దాటి భార్య పిల్లలున్న జానీ మాస్టర్కే ఇంగిత జ్ఞానం లేకుంటే పాపం చిన్నపిల్ల ఏం చేస్తుందనేది ప్రశ్న అప్పుడే ఆ అమ్మాయిని దూరం పెట్టి కేవలం ప్రొఫెషనల్ రిలేషన్ వరకే బోటర్ గీసి ఉంటే ఇప్పటి వరకు వచ్చేది కాదు సినిమా అవకాశాల పేరుతో ఎవరు వస్తే చాలు ఇలా లైంగికంగా దాడి చేయటం సినిమా పరిశ్రమల్లో కామన్గా మారిపోయింది ఇది సిగ్గుమాలన మాట బయటపడలేదు కాబట్టి టాలీవుడ్ పెద్దలు గంభీరంగా ఉన్నారు ఏ మాత్రం బయటకు వచ్చినా వారి పరువు పరుపు కిందకే అయితే మొత్తం జానీ మాస్టర్దే తప్ప అంటే మాత్రం చిన్న వయసులో ఉన్న అమ్మాయికి మంచి చెడు చెప్పాల్సిన బాధ్యత అతనిదే పెద్ద ఉండేవాడు కాబట్టి ఎవరైనా సరే జానీయా చూసుకోవాలి కదా అంటారు ఇప్పుడు అదే జరిగింది కానీ సదరు ఫిర్యాదు చేసిన యువతి జానీతో క్లోజ్ గా ఉన్నమాట వాస్తవం ఎన్నో పాటలకు ఎరగదీసేలా డాన్స్ లో అతనితో కలిసి వేసింది పలు ఇంటర్వ్యూల్లో కూడా జానీ మాస్టర్ నా గురువు అతను లేకుంటే అతని ప్రోత్సాహం లేకుంటే నేను ఈ పొజిషన్ లో ఉండేదానికి కాదని చెప్పింది నేను జానీ మాస్టర్ కు రుణపడి ఉంటానని కూడా చెప్పుకొచ్చింది the ఇప్పుడు ఏమైంది వివాదం ఎక్కడొచ్చిందనే ప్రశ్న మొదలైంది జానీ వేధింపులు ఎక్కువైపోయాయి ప్రొఫెషనల్ గా ఉండాల్సిన చోట కూడా జానీ పరిధి దాటాడు అయితే సదరు అమ్మాయి డాన్స్ ను కుమ్మేస్తుంది సొంతంగా కొరియోగ్రఫీ చేయగల సత్తా హుషారు ఉంది ఇక ఇంగ్లీష్ అయితే అనర్గలంగా మాట్లాడుతుంది అదే ఆమెకు స్పెషల్ అసెట్ వేరే భాష యాక్టర్స్ కు కూడా చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయగల సత్తా ఉన్న యువతి టాలెంట్ తో పాటు బ్యూటీ కూడా ఆమె సొంతం హీరోయిన్ రేంజ్ లో ఉండే అందగత్య కానీ జానీ మాస్టర్ వేధింపులు తాళలేక బయటకు వచ్చేసింది తానే ప్రయత్నాలు చేసుకుని కొన్ని ప్రాజెక్టులను కూడా సంపాదించింది ఇదే జానీ మాస్టర్ కు కోపం అనేది ఇండస్ట్రీలో ఉన్నమాట తనను కాదని వెళ్ళిపోతే నీకు కెరీర్ లేకుండా చేస్తానని బెదిరించాడట తన పలుకుబడి ఉపయోగించి ఆమె అవకాశాలను కూడా నాశనం చేశాడట జానీ మాస్టర్ అంతేకాదు ఇంతకు ముందు కూడా డబ్బులు తీసుకోవడం నుంచి బెదిరింపుల వరకు కూడా జానీ మాస్టర్ పై ఆరోపణలు వచ్చాయి మనోడు స్టార్ కొరియోగ్రాఫర్ కావడంతో పాటు యూనియన్ ప్రెసిడెంట్ కావడంతో రెచ్చిపోయాడనేది బయట వినిపిస్తున్నమాట జానీ మాస్టర్ వేధింపులకు దూరంగా సొంతంగా ఎదగాలనుకున్నది ఆ యువతి కానీ జానీ మాత్రం ఆమె ఎదగడం తట్టుకోలేకపోయాడు పైగా మంచి అసిస్టెంట్ లేకుంటే తనకు ఇబ్బంది అనుకున్నాడు ఆమె టాలెంట్ కూడా వాడుకుని ఎదగాలనుకున్నాడు పైగా భాషలో కూడా ఆమె మద్దతుగా ఉండేది బాలీవుడ్ హీరోలు హీరోయిన్లకు కూడా ఇంగ్లీష్ లో విడమర్చి చెప్పడం ఆమెకున్న అదనపు టాలెంట్ జైలర్ మూవీలో రజనీకాంత్ సహా ఎంతో మంది స్టార్లకు ఆమె రైట్ హ్యాండ్ గా ఉంది సడన్ గా వెళ్లిపోవడంతో మనోడు తట్టుకోలేకపోయాడు నేను పెద్దలకు ఫిర్యాదు చేస్తానని చెప్పినా కూడా అతి చేశాడట జానీ మాస్టర్ మొత్తానికి అతను చేసిన వేధింపులు ఇప్పుడు కెరీర్ నే కాదు లైఫ్ నే ఎరకాటంలోకి నెట్టేసే పరిస్థితి ఏర్పడింది ఆమె దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయనే టాక్ ఉంది దీంతో జానీ మాస్టర్ ఫ్యూచర్ ఇంటనేది ఇప్పుడు మిస్టరీగా మారింది అయితే ఇప్పుడు ఆ సదర యువతితో రాజీ పడేందుకు ప్రయత్నాలు చేస్తున్నాడట జానీ ఇక జానీ మాస్టర్ కు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నుంచి కూడా స్ట్రోక్ పడింది జనసేన కోసం తెగ ప్రచారం చేశాడు జానీ నీతులు చెప్పాడు ప్రతిపక్ష నేతలను కూడా తీవ్రంగా విమర్శించాడు ఇప్పుడేమో తాను రాంగ్ స్టెప్ కాదు గలీజ్ స్టెప్ వేసి తిట్టించుకునే పరిస్థితికి తెచ్చుకున్నాడు అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ పార్టీకి దూరంగా ఉండాలని జనసేన ఆదేశించింది దీంతో జానీ మాస్టర్ ఇప్పుడు ఈ వివాదం నుంచి ఎలా బయటపడతాడనేది వేచి చూడాల్సిందే ఎందుకంటే చాలా తీవ్రమైన ఆరోపణలు చేసింది ఆ యువతి ఇక పోలీసులు సైతం యావజ్జీవ శిక్ష పడే సెక్షన్లు పెట్టారు పోక్సో కేసు పెడితే బెయిల్ కూడా రాదు దీంతో కొంతమంది పెద్దల స్థాయితో ఈ వివాదం నుంచి బయటపడేందుకు కష్టపడుతున్నాడట్రఫీ చేస్తూ జాతి అవార్డు జానీ మాస్టర్ సరిపోయేది కానీ అవకాశాల పేరుతో అందమైన అమ్మాయిలను వాడుకోవాలని ప్రయత్నిస్తే ఏదో ఒకరోజు ఇలా కష్టాలు పాలు కావడం ఖాయం తనకు తనగా పెద్ద తోపులా ఊహించుకొని ఎక్కడ వరకు తెచ్చుకున్నాడనే విమర్శలు వినిపిస్తున్నాయి ఆ అమ్మాయి సొంతంగా ప్రాజెక్టులు చేసుకుంటున్నప్పుడు వదిలేస్తే సరిపోయేది కానీ అహం మింగేసింది చివరకు తననే తినేసింది మరి మాస్టర్ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ కోసం మా ఫాలో తప్పకుండా చేసుకోండి గుడ్ ఆఫ్టర్నూన్ అండి నిన్న మాకు రాయదుర్గం పోలీస్ స్టేషన్ నుంచి ఒక జీరో ఎఫ్ఐఆర్ రావడం జరిగింది అక్కడ ఒక విక్టీమ్ జైజ్ అబౌట్వంటీ టూ ఇయర్స్ ఈ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన కొరియోగ్రాఫర్ ఎవరైతే జానీ మాస్టర్ ఉన్నారో ఆయన ఆమె సెక్చువల్గా అబ్యూస్ చేసినట్టుగా థ్రెటనింగ్ చేసినట్టుగా ఎట్ వర్క్ ప్లేస్లో థ్రెటన్ చేసినట్టుగా సెక్చువల్ అబ్యూజ్ చేసినట్టుగా మాకు ఇరవై ఎఫర్ అది మాకు ఇక్కడికి రావడం జరిగింది మాకు ఇక్కడ నిన్న మేము కూడా ఇక్కడ కయర్ చేసినాము దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము యాజ్ పర్ ఇన్వెస్టిగేషన్ వచ్చిన ఎవిడెన్స్ని బట్టి ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాము దీంట్లో విక్టిమ్ ఎవరైతున్నారో విక్టిమ్ ఎగ్జామిన్ చేయాల్ చేయాల్సి ఉంది ఎవిడెన్స్ కలెక్ట్ చేయాల్సింది యాజ్ పర్ ఎవిడెన్స్ కలెక్టెడ్ ఎవిడెన్స్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ప్రొసీడ్ అవుతాం అదే వర్క్ ప్లేస్ లో సో అండ్ సో చేసినట్టుగా తర్వాత థ్రెటన్ చేసినట్టుగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాన్ని బేస్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం మీరు సంబంధించిన ప్రయత్నాలు చేస్తారు అటువంటి అన్ని మాస్టర్ కానీ లేకపోతే యువతి స్టేట్మెంట్ చేస్తాం అది ఇన్వెస్టిగేషన్ లో భాగంగా చేస్తాం ముందుగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకొని ఆ ఎవిడెన్స్ బేస్ చేసుకొని ఏముందో ఫర్దర్ గా ప్రొసీడ్ అవుతాం లేదు ముందు మేము ఒక ఎవిడెన్స్ కావాలి కదా ఈ టీమ్ని ని బట్టి ఆమె స్టేట్మెంట్ని బట్టి ఏమేమి చేయండి చూస్తాం వచ్చినారు వచ్చినారు లేని లేనని చెప్తున్నారు అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నా వస్తాను అని చెప్తున్నారు చేస్తాను యాజ్ పర్ ప్రొసీజర్ ఏముందో అది చేస్తాం థ్యాంక్ యూ